నువ్వు అడిగిన దానికంటే గొప్పది ఇస్తాడు దేవుడు, ఎప్పుడైనా గుర్తుంచుకో. సో గొప్పది ఇస్తాడు అనే ఆలోచన నీలో ఉంటే, ప్రభా ఈ విషయంలో నీ చిత్తం ఏమిటో అది నెరవేర్చు అని ప్రార్థన చేయాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే హిజ్కియా, చాలా బాగా నచ్చింది ఈ ప్రార్థన నాకు. బైబిల్లో చాలా మంది భక్తులు ఇలా చేశారు. ఈయన ఏమన్నాడు తెలుసా? దావీదు నా నీతితో కూడుకున్న విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకో అంటాడు. నా నీతితో కూడుకున్న విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకోమంటాడు దావీదు. హిజ్కియా యథార్థంగా నడుచుకున్న ఈ హృదయాన్ని జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంటే నీతితో నడుచుకున్నది, యథార్థంగా ఉన్నది దేవునికి ఇష్టం. నీతి అంటే శరీరముతో చేసే కార్యాలు. నీతి క్రియలు అంటే ఏంటని? శరీరముతో మనం చేసే కార్యాలు. కొంతమందికి నీతి లేదురా, ఎంత సహాయం చేశారా, కనీసం పలకరించే మనసు కూడా వాళ్ళకి లేదు. కొంతమంది చూడండి, ఎదుటి వారి దగ్గర సహాయాన్ని పొందుతారు, కానీ ఏ వ్యక్తి ద్వారా నువ్వు సహాయాన్ని పొందుకున్నావో ఆ